Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
ఆ కేసులో ఏ వన్గా జనసేన ఇన్‌ఛార్జ్ పవన్ రియాక్షన్ లేదేంటి? రాజకీయాలలో తమది భిన్నమైన పంధా అని డిప్యూటీ సీఎం pawan kalyan అనేక సందర్భాలలో చెప్పారు. అందుకే పార్టీ ఇన్ఛార్జీలు ఎక్కడైనా దుందుడుకుగా ప్రవర్తిస్తే వెంటనే వారిని జనసేనకు దూరంగా పెట్టడం చూశాం. అంతెందుకు, కొవ్వూరు ఇన్ఛార్జ్ టీవీ రామారావు నామినేటెడ్ పోస్టుల భర్తీలో తమ పార్టీకి అన్యాయం జరిగిందని ఆవేదన వ్యక్తం చేసినందుకు ఆయన్ను పక్కన పెట్టిన గొప్ప చరిత్ర పవన్ పార్టీది. అలాగే ఆసుపత్రి సిబ్బందిపై దాడి చేసిన జనసేన ఇన్ఛార్జ్ను హరిహర వీరమల్లు విడుదల సందర్భంలో థియేటర్ల బంద్ హెచ్చరిక చేసిన మరో జనసేన నాయకుడిని పార్టీ కార్యకలాపాలకు దూరంగా పెట్టడం గురించి తెలిసిందే. అయితే డిప్యూటీ సీఎం pawan kalyan బాధ్యతలు నిర్వర్తిస్తున్న అటవీ శాఖ సిబ్బందిపై దాడి ఘటనలో ఏ వన్ నిందితుడైన శ్రీశైలం ఇన్ఛార్జ్ రౌతు అశోక్పై ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం ఆశ్చర్యం కలిగిస్తోంది. ఈ ఘటనలో ప్రభుత్వం చాలా తెలివిగా జనసేన ఇన్ఛార్జ్ అశోక్ను ప్రధాన నిందితుడిగా, ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డిని ఏ టూ నిందితుడిగా చేర్చి కేసులు నమోదు చేయడం గమనార్హం. తద్వారా అటవీ సిబ్బందిపై మీ పార్టీ నాయకుడే ప్రధాన సూత్రధారి అని పవన్కు tdp చెప్పకనే చెప్పింది. ప్రతి సందర్భంలో వెంటనే సీరియస్ అయి చర్యలకు ఉపక్రమించే pawan kalyan స్వయాన తన మంత్రిత్వ శాఖ సిబ్బందిపై సొంత పార్టీ నాయకుడే దాడి చేసినట్టు కేసు నమోదైనా ఉలుకు పలుకు లేకపోవడం ఆశ్చర్యం కలిగిస్తోంది. అరాచక జీవన స్రవంతిలో జనసేన కలిసిపోయిందేమో అనే విమర్శ లేకపోలేదు. ఇకపై ప్రత్యర్థుల రౌడీయిజం గురించి pawan kalyan మాట్లాడకపోతేనే మంచిది. ఎందుకంటే ఇప్పుడు ఆ బాధ్యతల్ని తామే నిర్వర్తిస్తున్నామని కేసుల నమోదుతో అధికారికంగా ధృవీకరించుకున్నారు.